హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఈజీగా హోటల్ స్టైల్లో Mysore Bonda ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటే చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీతోని. ముందుగా ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పెరుగు తీసుకొని బాగా బీట్ చేయాలి. బీట్ చేసిన తర్వాత అలాగే కొద్దిగా ఉప్పు, వాటర్ వేసి బాగా బీట్ చేసుకోవాలి 2 నిమిషాల వరకు. బీట్ చేసిన తర్వాత ఇప్పుడు మైదా వేసుకోవాలి 1 కప్పు. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుంటాం. ఎక్కువ వాటర్ వేయకండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి దిక్కుగా. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక పావు గంట వరకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని 5 పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. మూత తీసి చూసుకుంటే చూడండి. ఇప్పుడు బేకింగ్ సోడా అలాగే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసి మరొకసారి బాగా బీట్ చేసుకోవాలి. కలపడానికి మరీ హార్డ్గా అయిపోయింది, అందుకే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మరొకసారి బాగా బీట్ చేసుకోవాలి. 5 నిమిషాల వరకు ఆపకుండా ఇలా బీట్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న బోండాలు వేస్తాం. మరీ పునుకుల్లా వేయకండి, కొంచెం మీడియం సైజు వేసి మెల్లగా ఇలా తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. మరొక వరుస వేస్తాం. ఒక్కొక్క దీనికి ఒకటి అంటుకోకుండా మెల్లగా తిప్పుకోవాలి. బోండా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటాం. ఇప్పుడు చట్నీ కోసం ఒక మిక్సీ జార్లోని వేయించిన పల్లీలు, కొబ్బరి ముక్కలు, 5 పచ్చిమిర్చి, కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసేస్తాం. వేసి బాగా ఫ్రై చేయాలి సిమ్లో పెట్టి. హై ఫ్లేమ్లో పెడితే పోపు మాడిపోద్ది, చట్నీ కూడా బాగోదు. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చట్నీలో కలిపేయడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, బాగుంటుంది. టేస్ట్ అయితే సేమ్ హోటల్ లాగే ఉంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకేదైనా రెసిపీ చేయాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి.